Breaking news చూస్తున్నాం. కేటీఆర్ కి బండి సంజయ్ సవాల్ విసిరారు. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. సీఎం రమేష్ ని తీసుకొస్తా కేటీఆర్ చర్చకొస్తారా అని బండి సంజయ్ సవాల్ చేశారు. తేదీ టైం కేటీఆర్ చెబితే చర్చకు మేం రెడీ అన్నారు Bandi Sanjay. BRS working president KTR కి సవాల్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. సీఎం రమేష్ తో కేటీఆర్ చర్చకు రెడీ అని ప్రశ్నించారు. తాను సీఎం రమేష్ ని తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటానని కేటీఆర్ చర్చకు రావాలన్నారు. తేదీ, టైం, ప్లేస్ కేటీఆర్ చెబితే తాము చర్చకు సిద్ధమన్నారు బండి సంజయ్.
సీఎం రమేష్ గారు మాట్లాడిన దానికి ఇలా కేసీఆర్ కొడుకు సమాధానం చెప్పాలి. చర్చకు సిద్ధమా కేసీఆర్ కొడుకు చెప్పు. వేదిక మేము ఏర్పాటు చేస్తాం. సీఎం రమేష్ గారు రమ్మంట నేను సీసీ ఫుటేజ్తో సహా 10 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్తో సహా నువ్వు చంపిన కమిషన్లతో సహా నువ్వు పాల్పడ్డ అవినీతితో సహా అన్ని తీసుకొని ఆయన వస్తాను, రెడీ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు వస్తావో టైము డేట్ ఫిక్స్ చేయి. నువ్వు మళ్ళీ దీన్ని తప్పించి ప్రజల దృష్టి మళ్ళించడానికి, మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి నువ్వు మళ్ళీ వేరే పెడితే నేను పబ్లిక్ క్షమించాను.